Hi friends, welcome to my channel. Turito అనే కంపెనీ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ అండి. అది కూడా ఏంటంటే మీకు పర్ డే 2000 రూపీస్ వరకు కూడా పే చేస్తారు. ఇది ట్యూటరింగ్ జాబ్ అనమాట. మీకు ఇష్టమైన సబ్జెక్ట్ టీచ్ చేసి మీరు ఇంటి నుండి పర్మనెంట్గా వర్క్ చేసుకునే అవకాశం, ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అండ్ మీరు ఫ్రెషర్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మినిమం డిగ్రీ ఉండాలండి, మ్యాక్సిమం మీరు పీజీ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు శాలరీ 60,000 పర్ మంత్ వస్తుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే turito.com అని ఉంది కదా, ఈ లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, your dream job, your chance to be a part of Turito's international teacher community. So ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది, అందరూ అన్ని దేశాల వాళ్ళకి కూడా ఉంటుందన్నమాట. చూడండి, earn up to 60,000 per month, teach online globally అంటున్నారు. జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, first earn up to 60,000 per month by choosing flexible work hours and location అంటున్నారు. సో మన ఫ్లెక్సిబుల్ టైంలో అండ్ మన నచ్చిన ప్లేస్లో, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. Teach maths, science and English online to the students of grade 4 to 12. Fourth class నుంచి 12th grade వరకు కూడా మీరు ఎవరికైనా కూడా మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఇంగ్లీష్ కానీ ట్యూటరింగ్ చేయాలండి, టీచ్ చేయాలి. Deliver the best experience to students under the guidance of experts. So experts గైడెన్స్లో వాళ్ళకి మనకి మనం బెస్ట్ ఇవ్వాలన్నమాట. Why join Turito అంటున్నారు. Training by experienced and internationally certified subject experts, marketing support for your promotion and better student enrollment, opportunity to teach international students from the USA, Australia and Singapore, earnings based on the number of hours invested by the teachers. మనము ఎన్ని అవర్స్ చేసుకుంటే ఆ అవర్స్ బేసిస్లో మనకు వస్తుందన్నమాట శాలరీ అనేది. పర్ డే మనం 2000 వరకు సంపాదించుకోవచ్చు. వాళ్ళే క్లియర్గా 60,000 పర్ మంత్ అని ఇస్తున్నారు. Experience a revolutionary platform that aims to change the learning system with hyper personalized learning methodology. మనం వరల్డ్ వైడ్గా అంటే మనకి చాలా మంచి డెవలప్మెంట్ అనేది మనకు కూడా ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? టెలిఫోనిక్ కాల్ అండ్ స్క్రీనింగ్ ఉంటుందంట ఫస్ట్. తర్వాత ఆన్లైన్ యాప్టిట్యూడ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఏ లైవ్ డెమో సెషన్ ఉంటుంది. ఆ తర్వాత ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. Next, basic eligibility criteria: experience in teaching students of grade 4 to 12. Already experience ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ లేకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు అండి.
Qualifications and subject knowledge on the subject you choose to teach. మనకి ఏ సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉందో అది మనం చూస్ చేసుకోవాలి. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Passion to teach and customize the learning experience based on the requirement of the child. చైల్డ్ని బట్టి మనము కస్టమైజ్ చేస్తూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. You should have a laptop. మీ దగ్గర ల్యాప్టాప్ కంపల్సరీ ఉండాలి. హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలండి. Be available to take classes for students of various parts of the world. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది కాబట్టి మీరు అలా ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట టైమింగ్స్ అన్నీ కూడా. గ్రాడ్యుయేషన్ లేదంటే పీజీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే న్యూ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇదంతా కూడా అప్లికేషన్ అనమాట. ఇదంతా మీరు చదువుకొని ఇవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫామ్. ఈ ఫామ్ మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, మీ క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా ఇచ్చి లాస్ట్లో సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా అప్లై చేయాలి friends. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి, లేట్ చేయకండి. చాలా మంచి అవకాశం. ట్యూటరింగ్ జాబ్ ఇష్టపడే వాళ్ళకి, డిగ్రీ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచి అవకాశం. 60,000 పర్ మంత్ అండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి.